ఆటహాలియా ప్రభునందు ప్రియదేవుని పిల్లారా నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను నేటి వాక్య ధ్యానముగా గల రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని ధ్యానం చేద్దాం శరీర కార్యములు స్పష్టమైనవి అవి అనగా జారత్వము అపవిత్రత కాముకత్వము విగ్రహారాధన అభిచారము ద్వేషములు కలహము మత్సరములు క్రోధములు కక్షలు భేదములు విమతములు అసూయలు మత్తతలు అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి ఇట్టి వాటిని చేయివారు దేవుని రాజ్యమును కొనరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను ఆ మెన్ ప్రభు నందు ప్రియదేవిని పిల్లలారా చదువుకునబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం సకలాశీర్వాదములకు ఆశీర్వాదములకు అయిన తండ్రి మా మంచి దేవా మీ ఘనమైన ఉన్నతమైన దివ్యమైన నామానికి స్తోత్రాలనైనా ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు ఈరోజు మీరు మాకు ఇచ్చిన ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ సత్యాలు మీరే మాకు బోధించి నేర్పించమని వేస్తున్నామమ్మను ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఐ ప్రభు ప్రభునందు ప్రియ దేవుని శరీర కార్యములు దేవుడు శరీర కార్యములను గూర్చి తన లేఖనములో పరిశుద్ధ గ్రంథములో గ్రంథస్థం చేయించారు ప్రియ దేవుని మానవ జీవితంలో మనిషిని మనిషిగా జీవించకుండా శరీరము ద్వారా జరిగించేటువంటి పాప కార్యములన్నీ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము బట్టబయలు చేస్తూ ఉంది మనిషి తన శరీరంతో చేసేటువంటి ప్రతి పాపక్రియ వ్యభిచారపు క్రియ జారత్వము మరి అపవిత్రత కాముకత్వము ఇవన్నీ కూడా మనిషి శరీరముతో జరిగించినటువంటివే ప్రియ దేవుని పిల్లలారా ఈరోజు నా ప్రభు నీతో నాతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు శరీర కార్యములు బైబుల్ గ్రంథంలో దేవుడు స్పష్టముగా రాయించాడు వాటి యొక్క వివరణ మనం ఈరోజున మనము క్లుప్తముగా తెలుసుకునేటందుకు ప్రయత్నం చేద్దాం దేవుడు మన శరీరమందు ఆయన తన వాక్కును ఉంచటానికి మన దేహములో మన హృదయములో ఆయన వాక్కును ఉంచడానికి ఇష్టపడతా ఉన్నాడు అయితే మనుషులు మరి దేవుని యొక్క విధులను దేవుని యొక్క ఆజ్ఞలను దేవుని యొక్క కట్టడలను దేవుని యొక్క మరి ఆ యొక్క క్రమాన్ని తప్పి శరీర కార్యముల చేత దేవునికి దూరమైపోతున్నటువంటి ప్రజలు అనేక మంది ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం ప్రి దేవుని పిల్లలారా శరీర కార్యములు మరి మనం మొత్తముగా చూసినట్లయితే పదిహేను శరీర కార్యములు దేవుడు తన గ్రంథములో రాయించాడు ప్రి దేవుని పిల్లలారా వాటిలో మరి జారత్వము అపవిత్రత కాముకత్వము అనేటువంటివి మూడు కూడా మూడు రకాలైన మరి పాప పాప కారకాలుగా మనకు కనబడతా ఉన్నాయి ప్రతి దేవుని పిల్లలరా పౌలు గారు మరి దేవుని యొక్క మరి ఆత్మను పొందుకున్నటువంటి భక్తుడు ఆయన తన శరీరమునందు మరి ఏ పాపమును ఉంచుకున్నటువంటి వాడు కాదు ప్రేవన్ దేవుని యేసు క్రిస్తు ప్రభులు వారు తన జీవిత కాలంలో పాపమును తన తనకు అంటకుండా ఏ రీతిగా జీవించారో అదే రీతిగా భక్తుడైన పౌలు గారు తన జీవితంలో మరి ప్ర ప్రభువుకు తన జీవితాన్ని సమర్పించిన దినము మొదలుకొని తను హతసాక్షి అయ్యే వరకు కూడా తన శరీరమనందు పాపమునకు కానీ జారత్వమునకు కానీ అపవిత్రతకు కానీ కాముకత్వ కాముకత్వానికి కానీ మరి విగ్రహ ఆరాధనకు కానీ అభిచారము అనగా మంత్ర ప్రయోగములకు కానీ ద్వేషమునకు కానీ కలహమునకు కానీ మత్సరమునకు కానీ క్రోధమునకు కానీ కక్షకు కానీ మరి భేదములు పుట్టించేటువంటి మనస్సు కానీ విమతములు అసూయలు మత్తతలు అలరుతో కూడిన ఆటపాటలు వీటి దేనికి కూడా ఆయన తన శరీరమందు వేటిని ఉంచుకున్నటువంటి వాడు కాదు అంత పరిశుద్ధముగా ఆయన జీవించటానికి ఆయన మరి దేవుని సువార్త జరిగించడానికి గల కారణం ఏంటో తెలుసా ఆయన ఆత్మను పొందుకున్నాడు ప్రి పిల్లలారా ఆత్మను పొందుకున్నటువంటి నీ జీవితంలో ఈ శరీర కార్యాలు మరి ఏ శరీర కార్యము ఇప్పుడు నేను చెప్పినటువంటి పదిహేను కార్యాలలో శరీర కార్యములలో ఏ కార్యము ద్వారా నీ జీవితము మలినమైపోతూ ఉంది ఏ శరీర కార్యము దేవుని యొక్క సన్నిధికి నిన్ను దూరం చేస్తూ ఉంది ఈ పదిహేను శరీర కార్యములలో ఏ అపవిత్రతమైనటువంటి అపవిత్రమైనటువంటి కార్యము ద్వారా నువ్వు దేవుని యొక్క మరి ఆజ్ఞలను మేరుతూ ఉన్నావు దేవుని యొక్క కట్టడాలను మేరుతూ ఉన్నావు దేవుడు విధించినటువంటి మరి ఆ యొక్క నిబంధనను మేరుతూ ఉన్నావు మరి దేవుని పిల్లలారా ఎప్పుడైనా ఆలోచన చేశారా ప్రియ దేవుని పిల్లలారా మనం చూసినట్లయితే ఈ రోజున ప్రతి మానవునిలో కూడా మనం చూసినట్లయితే ఈ జారత్వము అపవిత్రత కాముకత్వము ఇవి మనిషిని ఎంతగా చెడగొడతా ఉన్నాయంటే భయంకరమైనటువంటి మరి పరిస్థితులు ఈ రోజున మనం లోకములో చూస్తూ ఉన్నాం ప్రియ దేవుని పిల్లలారా మరి జారత్వము జారత్వము చేయువాడు తన యొక్క శరీరమునకు తానే మరి అపరాధిగా ఎంచుకుంటూ ఉన్నాడు తన శరీరమునకు తానే హాని చేసుకుంటూ ఉన్నాడు జారత్వము చేసేటువంటి వాడు తన శరీరంనకు తన సొంత శరీరాన్ని దేహాన్ని పాడు చేసుకుంటూ ఉన్నాడని దేవుని లేఖను సెలవిస్తూ ఉంది అపవిత్రత మరి జారత్వము జార ద్వారా జరిగించినటువంటి ఆ పాప క్రియ వలన కలిగేటువంటిదే అపవిత్రత దేవుని యొక్క న్యాయవేధిని తప్పటం ద్వారా కలిగేటువంటిదే అపవిత్రత ప్రియ దేవుని పిల్లలరా కాముకత్వము ప్రియదేవుని పిల్లలారా కాముకత్వము కామముతో కూడినటువంటి తత్వము ఇది మహాభయంకరమైనటువంటి మరి పాపము ప్రియదేవుని ఈ ఈరోజున మనం చూసినట్లయితే కామకత్వముతో కూడినటువంటి కళ్ళు ఒక యవన స్త్రీ ఒక యవనస్తురాలు మరి తన పని మీద తన స్కూలుకో తన కాలేజీకో తన యొక్క పని పాటలకు తను వెళుతూ ఉంటే ఆ యొక్క స్త్రీని ఆ యొక్క యవనస్తురాలని చూసేటువంటి కన్నులు ఎన్ని వేల కోట్ల కన్నులు చూస్తూ ఉన్నాయో ఈరోజున ఆ చూచేటువంటి కన్నులో పరిశుద్ధత ఉందా నీ చూపులో పరిశుద్ధత ఉందా నువ్వు స్త్రీని ఏ ఏ చూపుతో చూస్తూ ఉన్నావు నువ్వు నీ మనస్సులో కామానికి చోటిచ్చి ఆ కామ కోరికలతో కామతప్తమైనటువంటి ఉద్రేహములతో నీ మనస్సును నీ ఆత్మను నింపివేసుకున్నావేమో ఈరోజు రోజున ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు కామముతో కూడినటువంటి ఆలోచన నీ ఆత్మీయ జీవితాన్ని నాశనం చేస్తుంది చివరకు నీవు నాశనమైపోతావు ప్రియ దేవుని పిల్లలారా ప్రియ యవన తమ్ముడా యవనస్తురాలా నీ ఒకవేళ ఈ మాటలు వింటుంటే గనక నీ జీవితంలో జారత్వమునకు కానీ అపవిత్రతకు కానీ కాముకత్వాన్ని కానీ నీవు చోటిచ్చావంటే నీ జీవితము మరలా నీ చేతులోనికి రాదు ఒక్కసారి నీవు దేవుని చేతుల నుండి తప్పిపోయేవనుకో మరలా ఆయన చేతిలో పడటం చాలా కష్టం ప్రియ దేవుని పిల్లలారా కాబట్టి నీవు చదువుతున్నటువంటి నీ చ నీ యొక్క స్టడీ ప్లేస్లో కానీ నువ్వు చదువుతున్నటువంటి నీ కాలేజీలో కానీ నీవు ఉంటున్నటువంటి హాస్టల్లో కానీ నీ యొక్క పరిశుద్ధతను నీవు కోల్పోకుండా దేవుని ఎందు భయభత్తులు కలిగి దేవుడంటే భయమును భక్తిని చూపిస్తూ నీ విశ్వాస జీవితాన్ని ఇతరులకు మాదిరికరంగా ఉండేటట్లుగా నువ్వు బ్రతకాలి నీ యవన కాలపు మరి పనులన్నింటి మీద దేవునికి అధికారం ఇవ్వాలి నీ యవన వయస్సు మీద దేవునికి అధికారం ఇవ్వాలి నీ ఆలోచనలకు దేవుని అధికారం ఇవ్వాలి నీ తలంపులకు దేవుని యొక్క అధికారమును కోరుకోవాలి ఎవరైతే ఈ రీతిగా కోరుకుంటారో వారిలో ఈ క ఈ యొక్క జానత్వపు ఆలోచనలు కానీ అపవిత్రమైనటువంటి మరి పాప పాప సంబంధమైనటువంటి ఆలోచనలు కానీ కామంతో కూడినటువంటి ఆలోచనలు ఆ తలంపులు కానీ రాకుండా దేవుడుని చుట్టూ ఆయన కంచె వేస్తాడు ప్రియదేవుని పిల్లలారా పౌలు గారు ఇక్కడ మనం చూసినట్లయితే వ్యభిచారం పక్కన విగ్రహ పూజను అసూయ కలహాల ప్రక్కన తాగుప్రోతనం ఆటపాటల అల్లరులను ఉంచి ఒకే జాబితాలో చేర్చాడు ప్రియ దేవుని పిల్లలారా కాబట్టి వ్యభిచారము విగ్రహ పూజను చేయటమే వ్యభిచరించినట్లుగా మరి అసూయ కలహాలు మరి అసూయ కలహాలు ఎప్పుడు కలుగుతాయి మరి మనిషి మరి తను మించిన మించిన విధంగా తాగి మరి దేవుని యొక్క మరి సన్నిధిని దూరమైపోయి ఆటల పాటల అల్లరులతో ఆటలతో పాటలతో అల్లరితో కూడినటువంటి ద్వంద్వ అర్థాలను ఇచ్చేటువంటి పాటలను మరి మరి పాటలకు డ్యాన్సులు వేస్తూ ఈరోజున మరి దేవుని యొక్క మరి ఉచితమైనటువంటి ప్రేమ నుండి తొలగిపోతున్నటువంటి వారు అనేక మంది దేవుని పిల్లలారా ఈరోజు నా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన చెప్పినటువంటి ఈ శరీర కార్యములు ఏవైనా నిన్ను గలిబిలి చేస్తా ఉన్నాయా ఈ పదిహేను శరీర కార్యములు ఏ అపవిత్రమైనటువంటి శరీర కార్యము నేను దేవుని సన్నిధికి దూరం చేస్తూ ఉంది దేవుని వాక్యము చదవకుండా దేవుని వాక్యము మరి ధ్యానించకుండా దేవుని సన్నిధిని ఒక్క నిమిషము కూడా కనిపెట్టకుండా దేవుని సన్నిధిలో నీ ప్రార్థన విన్నిపాలను విన్నవించకుండా నిన్ను కట్టడి చేస్తున్నటువంటి ఆ శరీర కార్యం ఏమిటి రోజున నేను నువ్వు పరిశీలన చేసుకోమని దేవుడు తన వాక్యం ద్వారా నిన్ను హెచ్చరిస్తా ఉన్నాడు కాబట్టి మీ దేవుని పిల్లలారా ఈ రోజున అల్లారితో కూడిన ఆటపాటలను చూస్తూ మరి ద్వంద్వ అర్ధాలు ఇచ్చేటువంటి ప్రోగ్రామ్స్ను చూస్తూ మరి మిళితమైపోయినటువంటి పాపమతో మిళితమైన మరి వ్యభిచార తలంపులతో మిలి మిళితమైన కామకత్వాన్ని రేపేటువంటి ఆ డైలాగ్స్ వింటూ నీవు నీ పిల్లల మధ్య నువ్వు కూర్చుని వేటిని వింటూ ఉన్నావు వేటిని వారికి పరిచయం చేస్తూ ఉన్నావు ప్రియ తల్లిదండ్రులారా ఒకసారి ఆలోచన చేశారా ప్రియ దేవుని పిల్లలారా రోజున దేవుడు స్పష్టముగా చెప్తా ఉన్నాడు ఈ పదిహేను కార్యములే కాదు అనేకమైనవి ఉన్నాయి కానీ దేవుడు ఈ పదిహేను కార్యముల ద్వారా ప్రజలు ఏ రీతిగా తమ శరీరములను తమ దేహములను పాడు చేసుకుంటూ ఉన్నారు ముఖ్యముగా యవన యవన సహోదరులు యవన సహోదరులు రోజున ప్రేమ అనేటువంటి ముసుగులో మరి ఈ రోజున అనేక మంది తమ నిండు వయస్సులో వారు తమ జీవితాలను చాలిస్తూ ఉన్నారు ప్రియ దేవుని పిల్లలారా కాబట్టి మరి శరీర కార్యముల ద్వారా నీ జీవితాన్ని మలైనపరచుకుంటున్నావేమో ఏ శరీర కార్యము నీ జీవితాన్ని మలైన చేస్తూ ఉందో దేవుని సన్నిధికి నేను దూరం చేస్తూ ఉందో నేను నువ్వు పరిశీలన చేసుకోమని దేవుడు నేను హెచ్చరిస్తూ ఉన్నాడు అలాగ నని విగ్రహారాధన అభిచారము ద్వేషములు కలహము మత్సరములు క్రోధములు కక్షలు మరి దేవుని పిల్లలారా ఇవన్నీ కూడా మరి శరీర కార్యములుగా మనము చూస్తూ ఉన్నాం మరి విగ్రహారాధన విగ్రహ పూజ దీనిని గురించి మరి లేఖనం ఏం చెలవిస్తా ఉందని అంటే నిర్గమా కాండం ఇరవై అధ్యాయము మరి దేవుడు తన పది ఆజ్ఞలలో దేవుడు మరి తన మరి ఆజ్ఞగా ఒక ఆజ్ఞగా ఆయన జారీ చేశాడు ఏమిటో తెలుసా నాలుగో వచనంలో మనం చూసినట్లయితే పైన ఆకాశమందే గాని కానీ క్రింద భూమి అందే కానీ భూమి క్రింద నీళ్లయందే కానీ ఇండు దేని రూపమునైనానో విగ్రహమునైనా నీవు చేసుకొనకూడదు వాటికి సాగిల పడకూడదు వాటిని పూజింపకూడదు ప్రియ దేవుని పిల్లలరా నా ప్రియ మరి దేవుని యొక్క ఏసు నామము ఎరిగినటువంటి నా ప్రియ అన్యుడా ప్రియ సహోదరుడా నీకు ఒక మనవి చేస్తా ఉన్నాను దేవుడు మాకు క్రియ క్లియర్గా మాకు తన ఆజ్ఞను జారీ చేశాడు మేము విగ్రహములకు పూజ చేయము వాటిని పా పూజింపకూడదని వాటికి సాగిలపడకూడదని అసలు విగ్రహమునే చేయకూడదని దేని రూపమును కూడా మరి ఆరాధించకూడదని ఆకాశం అందే కానీ భూమి అందే కానీ మరి ఎక్కడ కూడా ఏ రూపమును మీరు మరి చేసుకునకూడదు పూజించకూడదు సాగిల పడకూడదని మాకు మరి లేఖనంలో దేవుడు మరి సూటిగా మాకు ఆయన ఆజ్ఞ ద్వారా తెలియచేశాడు పది ఆజ్ఞలలో ఒక ఆజ్ఞగా ఇది మాకు ఉంది కనుక మేము సజీవుడైన దేవునిని కలిగి ఉన్నామని మీరు గుర్తించమని దేవుని లేఖనము సెలవిస్తా ఉంది విగ్రహ పూజ విగ్రహారాధన అనగా విగ్రహ పూజ రెండవది అభిచారము అభిచారము అనగా మంత్ర ప్రయోగం ప్రియ దేవుని పిల్లలారా మంత్ర ప్రయోగాన్ని మంత్ర ప్రయోగం చేస్తామని ఈ రోజున అనేక మంది మరి మనుషులను మరి తమ తట్టుకు తిప్పుకుంటున్న వారు ఈ లోకంలో లేకపోలేదు ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచ్చినములు అంటూ ఉన్నాడు నీ దేవుడైనహో అని కిచ్చు చిన్న దేశమున నీవు ప్రవేశించిన తరువాత ఆ జనముల హేయ కృత్యములను నీవు చేయ నేర్చుకునకూడదు ప్రియ దేవుని పిల్లలారా ఈ ఈ యొక్క లేఖన భాగంలో మనం చూసినట్లయితే పదవచనంలో తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించు వానినైనను నైనను శకునము చెప్పు సోదేగానినైనను మే మేఘ శకునములను గుర్ శకునములను కాని సర్ప శకునములను కాని చెప్పు వానినైనను నైనను చిల్లంగివాణి మాంత్రికునైనను ఇంద్రజాలకుని నైనను కర్ణ పిచాచి నడుగు వానినైనను నైనను దేయములు యొద్ విచారణ చేయువాని నైనను మీ మధ్య వండనీయకుడి ప్రి దేవుని పిల్లలారా మంత్ర ప్రయోగము ఇది కూడా ఒక శరీర క్రియే ప్రి దేవుని పిల్లలారా మేము మంత్రాలు చేస్తాం బాగు చేస్తామని ఈరోజున దేవుని పిల్లలు కూడా మరి ఆ యొక్క మరి హేయమైనటువంటి క్రియలకు మరి బానిసలవుతా ఉన్నారు కొంతమంది సేవకులు మరి ఈ ఇట్లాంటి మనసు కలిగిన వారిని గద్దించడం మానేసి ప్రార్థన ప్రార్థనే పై పని పై పని అనేటువంటి సేవకులు కూడా ఈ రోజున లేకపోలేదు ప్రియ దేవుని పిల్లలారా కాబట్టి నీవు ఏ సేవకుని చేతి క్రింద నీవు పెరుగుతా ఉన్నావు నీ సేవకుడు ఆత్మపూర్ణుడేనా మరి వాక్యానుసారమైనటువంటి జీవితం ఆయనలో ఉందా ఒకసారి పరిశీలన చేసి బెరయ ప్రజలు ఏ రీతిగా అయితే సేవకుడు దైవజనుడు చెప్పిన ఆ లేఖనములు మరి పరిశుద్ధ గ్రంథముల ఉన్నవో లేదో అని వాటిని బేరీజు వేసుకున్నారట కాబట్టి ఏది పడితే అది విని దేవుని యొక్క న్యాయపీఠం ఎదుట నిలబడకు ఆ రోజున భయంకరమైనటువంటి పరిస్థితిని నువ్వు ఎదుర్కొనబోతూ ఉన్నా కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా కాబట్టి ఇట్లాంటి వారినైనా సోదిగాడేవైన మరి శనములు చెప్పేటువంటి వాడి దగ్గరికి అయినాను మరి మరి చిల్లంగి వాణి దగ్గరికైనను మాంత్రికుని దగ్గరికి కానీ ఇంద్రజాలకుని దగ్గరికి కానీ కర్ణ పిచాచిని అడిగి వాని దగ్గరికి కానీ దేయములు యొక్క విచారణ చేయవాని దగ్గరికి కానీ అట్లాంటి వారు ఎవ్వడు కూడా మీ మధ్య ఉండకూడదు వారు మిమ్మల్ని చెడగొడతారు మీ శరీరములను మీ దేహములను వారు మరి పాడు చేస్తారు అనేటువంటి మరి ఆ కార్యము కూడా అభిచారము అనగా మంత్ర ప్రయోగం అనేటువంటిది కూడా ఒక శరీర క్రియే అలాగనే ఈర్ష్య భావాలు కలహము మత్సరములు క్రోధములు కక్షలు ఇవన్నీ కూడా ఈర్ష్య భావాలకు మరి సూచనగా ఉన్నది మరి కలహం అనగా ద్వేషమనగా మత్సరమనగా అనగా క్రోధం అనగా కక్ష అనగా ఇవన్నీ కూడా ఇతర ఇతర ఇతరుల ఇతర మనుష్యుల పట్ల మనం చూపేటువంటి మరి యొక్క భావాలు ప్రియ దేవుని పిల్లలారా మరి వీటి గురించి లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము ముప్పయో వచనములో లేఖనం సెలవిస్తూ ఉంది సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము మత్సరము ఎలుకు ఎముకలకు కుళ్ళు ఏ మనిషిలో మత్సరం ఉంటుందో ఆ మనిషి ఎముకలు కుళ్ళుతో నిండుకున్నవి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియ దేవుని పిల్లలారా కాబట్టి సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవాన్ని మత్స్సరము ఎముకలకు కుళ్ళుని తెస్తుంది ప్రియ దేవుని పిల్లలారా కాబట్టి మత్సరముతో కూడినటువంటి మరి శరీర కార్యమనీలో ఉందేమో ఒకసారి పరిశీలన చేసుకో అలాగుననే ప్రి దేవుని పిల్లలారా అలాగుననే మనం చూసినట్లయితే మరి సామెతలు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము నాలుగవ వచనంలో మరి దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది క్రోధము క్రూరమైనది కోపము వరద వలె పొరులున్నది రోషము ఎదుట ఎవడు నిలవగలడు ప్రియ దేవుని పిల్లల క్రోధం అనేటువంటి శరీర కార్యము మరి ఎంత క్రూరమైనదో మరి సామెతల గ్రంథంలో మరి దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది ప్రియ దేవుని పిల్లల క్రోధము క్రూరమైనది కోపము వరదవలె వలి పొరులున్నది రోషం ఎదుట ఎవడు నిలవగలడు కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా నీలో క్రోధమైనటువంటి శరీర క్రియ ఉందేమో నేను నీవు పరిశీలన చేసుకోమని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది అలాగుననే ప్రియ దేవుని పిల్లలారా మరి మత యేసు వార్త ఇరవై ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచ్చినంలో యేసు ప్రభులవారు వారు చెప్తా ఉన్నాడు విడుదల చేయవలనని మీరు కోరుచున్నారు బరబ్బానా లేక క్రీస్త బడను అని వారిని అడిగను ఏలయనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించిరని అతడు ఎరిగి ఉండను ప్రియ దేవుని పిల్లలారా యేసు ప్రభువును మరి యూదులు మత ప్రవర్తలు మత పెద్దలు మరి అసూయ చేత ఆయనను అప్పగించిరని ఒక చక్రవర్తి తెలుసుకున్నాడు కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా నీ జీవితంలో అసూయ అనేటువంటిది ఉండకూడదు ఈ అసూయ అనేటువంటిది కూడా ఒక శరీర క్రియే కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా ఈ రీతిగా దేవుని లేఖనము ప్రతి శరీర క్రియను ఖండిస్తూ ఉంది కాబట్టి నిన్ను సరి చేసుకొని దేవుని యొక్క మరి ఆజ్ఞలకు దేవుని యొక్క కట్టడలకు నీవు మరి లోనైనట్లయితే గురి అయినట్లయితే దేవుని యొక్క మరి న్యాయ విధులను పాటించినట్లయితే వాక్యానుసారమైన జీవితం నీకున్నట్లయితే దేవుడు నిన్ను శరీర కార్యములను విడిపించి నిన్ను పవిత్రునిగా మార్చడానికి ఇష్టపడతా ఉన్నాడు అలాగనే భేదములు విమతములు అసూయలు మత్తతలు అల్లరితో కూడిన ఆటపాటలు వీటన్నిటిని మనము పాటించిన వారమైతే మనము దేవుని రాజ్యమునకు ఎంత మాత్రమును మనము వారసులము కాబోము కాబట్టి ప్రియ దేవుని పిల్లలరా మరి భేదములు విమతములు అసూయలు మత్తతలు అల్లరితో కూడిన ఆటపాటలు ఎవరిలో అయితే ఉన్నాయో వారు దేవుని రాజ్యమునకు వారసులు ఎంత మాత్రమో కారు అని లేఖనములు సెలవిస్తా ఉన్నాయి గల తెలుగు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఏడో వచ్చినము మరి ఎనిమిదో వచ్చిన మనం చదివినట్లయితే మోసపోకుడి దేవుడు వెక్కిరింపబడడు మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయను ఎలాగనగా తన చలన బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమని పంట కోయను ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమని పంట కోయను అని దేవుని లేఖనం సెలవిస్తా ఉంది ప్రియ దేవుని పిల్లలారా కాబట్టి దేవుని యొక్క రాజ్యమును స్వతంత్రించుకోవాలంటే మనలో భేదములు ఉండకూడదు విమతములు ఉండకూడదు అనేటువంటిది ఉండకూడదు మత్తతలు అలరితో కూడిన ఆటపాటలు మన మధ్య ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కాబట్టి ప్రి దేవుని పిల్లలారా ఎపిసోడ్లోకి రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు మనం చూసినట్లయితే వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధికుడైన విగ్రహారధికుడయి ఉన్న లోభి అయినను క్రీస్తు యొక్క యో దేవుని యొక్కయో రాజ్యంకు హక్కు దారుడు కాడన సంగతి మీరు నిశ్చయముగా తెలియను మీకు నిశ్చయముగా తెలియను కదా వ్యర్థమైన మాటల వలన ఎవడను మిమ్మల్ని మోసపరచని ఈ యొక్కడి ఇటి క్రియల వలన దేవుని ఉగ్రదాబిదేయలేని వారి మీదకి వచ్చునని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది కాబట్టి ప్రియ దేవుని పిల్లలరా మీలో ఈ పదిహేను శరీర కార్యములలో ఏ శరీర కార్యము మిమ్మలను దేవుని యొక్క పరిశుద్ధమైన సన్నిధి నుండి దేవుని యొక్క వాక్యమును చదవకుండా దేవుని వాక్యమును ధ్యానించకుండా దేవునితో మరి సహవాసము చేయకుండా మీకు ఇచ్చినటువంటి ఇరవై నాలుగు గంటలలో ఏ ఒక్క క్షణాన్ని కూడా దేవునికి కేటాయించకుండా దొంగిలిస్తూ ఉందో ఆ శరీర కార్యమును మీరు ఇప్పుడే మోకరించి ప్రార్థించిన ద్వారా ఈ శరీర కార్యములు నైనా ఇదిగో తండ్రి ఈ శరీర కార్యము నా జీవితంలో మరి నీ సన్నిధిని నాయన మోకరించకుండా చేస్తూ ఉంది నాయన ఈ శరీర కార్యము ఈ యొక్క పాపపు తలంపే ఈ రోజున నా జీవితంలో నైనా నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొనకుండా ఎత్తుకొని పోతా ఉంది కాబట్టి ఇప్పుడే నాయన ఆ శరీర కార్యమును నన్ను గలిబిలి చేస్తున్నటువంటి నా కుటుంబాన్ని మరి నా కుటుంబాన్ని గలిబిలి చేస్తున్నటువంటి ఈ శోధనలను వేదనలు ఇవన్నీ కూడా నా శరీరం ఉన్నవి వీటిని నేను తొలగించుకోవాలి నాయన వీటిని నేను తొలగించుకోలేకపోతున్నానని నువ్వు ప్రభు సన్నిధిలో ప్రార్థించి వేడుకున్నట్లయితే దేవుడు తన యొక్క పరిశుద్ధ ఆత్మను నీ దగ్గరకు పంపించి నీ మీద దాడి చేస్తున్నటువంటి శరీర కార్యములన్నిటినీ దూరపరచి ఆత్మ ఫలాలతో దేవుడిని నింపడానికి ఇష్టపడతా ఉన్నాడు ప్రియ దేవుని పిల్లలారా మీ జీవితంలో ఎంతకాలము ఎన్ని శరీర కార్యముల ద్వారా మీరు మోసపరచబడ్డారో దేవుని నామానికి అవమానకరం తెచ్చారో ఇప్పుడు దేవుని పలలారా దేవునికి అవమానం తెచ్చేటువంటి బ్రతుకు ఏ ఒక్క మనిషి కూడా మరి కలిగి ఉండకుండా ఈ నా సత్యవంతుడైన దేవుడు పరిశుద్ధుడైన దేవుడు మాట్లాడే దేవుడు మరి మనతో జీవించేటువంటి దేవుడు మరి నేను ప్రకటిస్తున్న నజరేడైన యేసు క్రీస్తు ప్రభుల వారు ఆ సత్యవంతుడైన దేవుని నామాన్ని తెలుసుకొని శరీర కార్యాల ద్వారా దేవుని సన్నిధికి దేవుని యొక్క మరి వాక్యమునకు మరి దేవుని యొక్క బోధకు విధేయులు కాకుండా అవిధేయులుగా మారిపోతున్నటువంటి వారందరి ఈ రోజున ప్రభు తన పాదాల చెంత మరి మరి ఆయన తన సన్నిధిలో నుండి మీతో మాట్లాడుతూ ఉన్నాడు ఇప్పుడైనాను మీరు ఆయన పాదాల చెంత చేరి ప్రభా ఈ శరీర కార్యము ద్వారా నేను చెడిపోతాయ ఈ శరీర కార్యము నన్ను పాడు చేస్తా ఉంది నాయన ఈ శరీర కార్యము అయినా ఇదిగో నాలో ఏ భయంకరమైనటువంటి తలంపులను తెస్తా ఉందని నిన్న నీవు పరిశీలన చేసుకుని దేవుని సన్నిధిలో ఆయనకు మరపెట్టినట్లయితే ఆయనను అడిగినట్లయితే నిన్ను గలివిలి చేస్తున్న ఆ శరీర కార్యమును ఆ కార్యములన్నిటిని నేను ఉండి దూరపరిచి నిత్య జీవమని గ్రహించడానికి నా దేవుడు ఆయన ఇష్టపడతా ఉన్నాడు కాబట్టి అట్లాంటి జీవితము నీవు పొందుకోవాలని శరీర కార్యములన్నిటినీ నీవు తీసివేసుకొని ఆత్మ ఫలములతో ఆత్మ ద్వారా నింపబడి దేవునికి ప్రియమైన కుమారులుగా కుమార్తెలుగా మారాలని ప్రభు పేర మనం చేస్తున్న మాటలు ముగిస్తూ ఉన్నాను ప్రార్థన సకలాశీర్వాదముల కారణభూతులైన తండ్రి మా గొప్ప దేవానికి వందనాలనైనా ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి ఈరోజు మేము చేయి పనులన్నింటి మీద మీకు అనుదృష్టి ఉంచండి మా ప్రయాణములను ప్రయత్నములను సమస్తమును దేవించండి అవును దేవా ఆయన మాలో ఉన్నటువంటి శరీర కార్యములే రోజున నీ సన్నిధికి నీ వాక్యానికి అయా ఇదిగో నీతో సహవాసం చేసేటువంటి సమయాన్ని దొంగిలిస్తూ ఉంది నాయన ఇంతవరకు మేము కనిపెట్టలేక వాటిని గురి నైనా వాటిని మేము విడిపించుకోలేక ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నాం ఈ రోజు మీరు మాతో సూటిగా మాట్లాడారు నాయన ఈ పదిహేను శరీర కార్యములలో ఏ కార్యము ద్వారానైనా ఏ ఎందరైతే బిడ్డలునైనా మరి నాయన పీడింపబడుతూ ఉన్నారో బాధింపబడుతూ ఉన్నారో అయినా పట్టబడి ఉన్నారో కట్టబడి ఉన్నారో నాయన అట్టి పాప బంధకముల నుండి వారి విడిపించబడి నాయన ఈ రోజున పరిశుద్ధులై నీ సన్నిధులు కనపడటానికి సహాయమ దయచేయండి నీ సన్నిధిని వారు ఆనందించడానికి నీ సాక్షులుగా నైనా వారు మారటానికి సహాయమ దయచేయమని ఏదైనా మంది మేము చేయు పనుల నుండి నీకు దృష్టి ఉంచండి నాయన ఉదయ కాలమును మేము చేయు ప్రయాణములను ప్రయత్నములను సమస్తమును దీవించండి ఈ రోజునైనా నైనా ఐదుగో తండ్రి నీ సన్నిధికి వెళ్ళి నిన్ను ఆరాధించి నేను గణపరిచి నేను మహిపరిచి నీవిచ్చే దివ్య వాక్కులను నాయన అయినా వాటిని స్వీకరించి వాటి ప్రకారం జీవించే మనస్సు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ వేస్తున్నా మమ్మను ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి ఆమెన్ ఆమెన్ ఆమెన్